ఆర్ఎస్ఎస్, బీజేపీ ఫాసిస్ట్ కార్పొరేట్ మతోన్మాద విధానాలను వ్యతిరేకిద్దామని, ప్రజాస్వామ్యం, లౌకికవాదం, ఫెడరలిజంపై పోరాడదామని CPI ML మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ పిలుపునిచ్చారు. గోదావరిఖని CPI ML మాస్ లైన్ ప్రజాపంథా కార్యాలయంలో బుధవారం ఫిబ్రవరి 28న చలో న్యూఢిల్లీ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జూపాక శ్రీనివాస్ మాట్లాడుతూ, సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇది 10 సంవత్సరాలు మోదీ పాలన తీయని నినాదం, కానీ వాస్తవానికి అది కార్పొరేట్ కా సౌత్ కార్పొరేట్ కా వికాస్ అని రుజువైందన్నారు. మోదీ ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్ ముందు జనవరి 31న విడుదల చేసిన ఆర్థిక సర్వే పత్రం వెల్లడి చేసిన సమాచారం చూస్తే కంపెనీల లాభాలు 15 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకున్నాయని, అయితే నిజ వేతనాల్లో పెంపు లేదన్నారు. గత సంవత్సరంలో కార్పొరేట్ లాభాలు 22% పెరిగాయని, ఉపాధి 1.5% మాత్రమే పెరిగిందన్నారు. కంపెనీల ఆదాయం 6% పెరిగింది, కానీ ఉద్యోగులపై జీతభత్యాల వ్యయం 2023లో 17% ఉండగా 2024లో 13%కి తగ్గిందన్నారు. మోడీ పాలన ఆర్థిక అభివృద్ధి నమూనా బిలియనీర్లు, అతి సంపన్నుల వికాసంకు మాత్రమే కానీ వ్యవస్థీకృత అసంఘటిత రంగాల్లో శ్రమించే కోటానుకోట్ల కార్మికుల కోసం కాదని తెలిపారు. వ్యవసాయ కూలీలు, భూమిలేని పేద రైతులు, చిన్న సన్నకారు రైతులకు కాదని, ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు కాదని, పేద దిగువ మధ్యతరగతి వర్గాలకు చెందిన వారు అత్యధిక సంఖ్యలో ఉండే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు కానీ రుజువైందన్నారు. ఈ దృక్కోణంలో తాము 28 ఫిబ్రవరి 2025న ఢిల్లీలో సదస్సు జరుపుతున్నామని, దేశవ్యాప్తంగా విప్లవ శ్రేణులంతా హాజరై జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు.
CPI ML మాస్ లైన్ ప్రజాపంథా కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల ఫిబ్రవరి 27 తారీఖున ఈ ఫాసిస్టు మోడీ పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. మోడీ 10 సంవత్సరాల పరిపాలనలో కులం పేరుతోటి, మతం పేరుతోటి, దేవుడి పేరుతోటి రాజకీయాలు చేస్తున్నాడు తప్ప ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ఎక్కడ కూడా చేసే పరిస్థితి లేదు. మాటలు మాత్రం పేదవాళ్ళకు చెప్తున్నాడు, మూటలు కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తున్నాడు తప్ప పేద ప్రజల బాగోగులు ఎక్కడ కూడా చేసిన పరిస్థితి లేదు. ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. నిన్నగాక మొన్న బడ్జెట్లో కూడా రైతులకు సబ్సిడీ కోత విధించాడు. ఈ రైతులను కూడా ఆదుకునే పరిస్థితి లేదు. కార్మికులను ఆదుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఉంది. ఈ తెలంగాణ కూడా బడ్జెట్ ఏ విధంగా కేటాయింపులు మొండి చేయించిన పరిస్థితి ఉంది. ఇవన్నిటిని నిరసిస్తూ, మతం పేరుతోటి దాడులను నిరసిస్తూ ఈరోజు కమ్యూనిస్టు పార్టీల నాయకులను కూడా ఎక్కడ పడితే అక్కడ అక్రమ అరెస్ట్ చేస్తూ ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఈ మతతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా మోడీకి బుద్ధి చెప్పే విధంగా ఈ నెల ఫిబ్రవరి 28 ఢిల్లీలో కేంద్రంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
ఇంకా ఈ కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమంలో CPI ML మాస్లైన్ ప్రజాపంథా పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, అంతర్గం మండల కార్యదర్శి గుమ్మడి వెంకన్న, జిల్లా నాయకులు గూడూరు వైకుంఠం, రాములు, చంద్రయ్య, రాములు, శంకర్, రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.